మరోసారి విదేశీ పర్యటనకు సిద్ధమయ్యారు ప్రధాని మోదీ. గ్లోబల్ సౌత్ దేశాలకు జులైలో వెళతారు ప్రధాని. బ్రెజిల్లో పదిహేడవ బ్రిక్స్ సమిట్ కి హాజరవుతారు ఆయన.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలై రెండు నుంచి తొమ్మిది వరకు ఐదు దేశాల్లో పర్యటించనున్నారు. ప్రపంచ దక్షిణ దేశాలతో భారతదేశం సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ టూర్ సాగనుంది. ఈ పర్యటనలో ప్రధాని Modi Ghana, Trinidad, Argentina, Brazil, నమీబియాలను సందర్శించనున్నారు. మొదట ఘనా, ట్రినిడాడ్లో జూలై రెండు, మూడు తేదీలలో పర్యటిస్తారు మోదీ. ముప్పై ఏళ్లలో ఘనాకు వెళ్తున్న తొలి భారత ప్రధాని మోదీ. ఇరు దేశాల మధ్య అభివృద్ధి సహకారం, విద్య, రక్షణ, ఇంధన రంగాలలో భాగస్వామ్యాన్ని మెరుగుపరిచే దిశగా చర్చలు జరపనున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగోకి వెళ్తున్న తొలి భారత ప్రధానిగా మోదీ రికార్డు సృష్టించనున్నారు. జూలై నాలుగు, ఐదు మధ్య అర్జెంటీనాలో పర్యటిస్తారు. అధ్యక్షుడు జేవియర్ మిలీతో కలిసి రక్షణ, మైనింగ్, శక్తి, అంతరిక్ష రంగాలలో ఇరు దేశాల సంబంధాల బలోపేతంపై చర్చిస్తారు. జూలై ఆరు నుంచి ఎనిమిది మధ్య బ్రెజిల్లోని రియో డి జెనెరోలో జరిగే పదిహేడవ బ్రిక్స్ సదస్సులో పాల్గొంటారు. బ్రెజిల్, రష్యా, చైనా, దక్షిణాఫ్రికా, భారత నేతలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, గ్లోబల్ టెర్రరిజం, వాతావరణ మార్పుల సంస్కరణలపై చర్చిస్తారు. తర్వాత బ్రాజిలియాలోని బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ ఇనాసియోతో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు.